తిరుపతిలో సినీ నటి మీనాక్షి చౌదరి సందడి చేశారు. నగరంలోని ప్రకాశం రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఓ షోరూంను సినీ నటి మీనాక్షి ప్రారంభించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. tirupati అంటే తనకు ఇష్టమైన ప్రదేశమని, అక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ప్రస్తుతం రెండు కొత్త సినిమాల్లో నటిస్తున్నానని, నాగ చైతన్యతో ఒక చిత్రం, నవీన్ పొలిశెట్టితో మరో చిత్రం నటిస్తున్నట్లు మీనాక్షి చౌదరి తెలిపారు. ఈ సందర్భంగా రుమాల్ శ్రీవారిని సినీ నటి మీనాక్షి చౌదరి దర్శించుకున్నారు. వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో ఆమె పాల్గొన్నారు. అనంతరం ఆలయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో తితేదే అధికారులు ఆమెకు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
హాయ్ చెప్తామా? Grand welcome to the most beautiful baby Meenu. Hearty welcome Meenu.
నా లైఫ్ లోనున్న ప్రేమ పేజీ తీనా, పేజీలో రాసున్న అందాల ఆ పేరు మీనా.
Meenu baby,
ట్రైనర్గా నేనుంటే ట్రైనీగా వచ్చిందా కూనా.
అందరూ ఒకసారి హాయ్ చెప్తామా?
వస్తూనే వెలుగేదో నింపింది ఆ కళ్ళలో. చిత్రంగా రూపం చూపుల్లో చిక్కిందే, మత్తిచ్చే ఓ ధూపం ఊపిరిలో చల్లిందే.
ఒక్కసారి అక్కడ వాళ్ళు.
కొంచెం బ్యాక్ రండి. Wait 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 wait. Madam madam ఒకసారి పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
Hold it, hold it.
Meenakshi.
Group photo.
తీసుకున్నారు ఆల్రెడీ.
ఇక్కడ తీసుకోండి మేడం, బిగ్ వన్ తీసుకోండి. Big one madam, big one. అది కనిపించదు సార్.
Move on, move on.
అంతా నీ ఉడ్డే వస్తుంది, నేను ముందర పెట్టినాను.
Okay sir, ఇట్లా వచ్చేస్తారు సార్. అదే, ఓకే సార్, ఓకే.
ఇక్కడ ఖాళీ చేసేయండి, బ్యాక్ సైడ్ అంతా ఖాళీ చేసేయండి. ఫ్రంట్కి వచ్చేయండి, అంతా ఫ్రంట్కి వచ్చేయండి.
ఒకటి డిస్ప్లే చేస్తాను.
ఒకసారి దాన్ని తీసుకొని అట్లా దాన్ని తీసుకోండి. అదే దాన్ని చూడు, పెద్దది తీసుకోండి, పెద్దది పెద్దది, ఆ పెద్దది ఉంది, అది తీసుకోండి.
ఓకే.
మీరు అటు వెళ్ళండి.
సార్ కొద్దిగా వెనక్కి వచ్చేయండి సార్ అందరూ.
ఓకేనా?
మేడం మేడం సార్ కొద్ది క్లోజ్గా రండి సార్. మేడం అది తీసుకొని డిస్ప్లే చేయగలరా?
పెద్దగా ఉంటే కొంచెం బాగుంటుంది.
మేడం.
Sir sir.
Gold shop inauguration చేయడానికి మన మీనా చౌదరి గారు వచ్చారు. అందులో ఆల్రెడీ మనకి ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వచ్చారు. మేడం కొద్దిగా ఏంటంటే కన్ఫ్యూజ్గా కాకుండా అందరిలోని తీసుకొచ్చాం. మాకు మేడం బ్రాండ్ అంబాసిడర్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you.
కంటిన్యూగా మాకు 3 షోరూమ్ నుండి కంటిన్యూగా వస్తున్నారు. ఇవాళ ఆవిడ వచ్చి తిరుపతి ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇస్తారు.
స్టార్ట్. అందరికీ నమస్కారం అండి. అండ్ నేను ట్రై చేస్తా. అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నేను తిరుపతిలో ఉన్నాను. అండ్ చాలా స్పెషల్ కనెక్షన్ అండి. అండ్ మార్నింగ్లో కూడా అది నా ఫస్ట్ టైం నేను సుప్రభాతం సేవ కూడా చేశాను అండ్ ఎక్స్పీరియన్స్ చేశాను.
సేవ
చాలా చాలా హ్యాపీ. సో అది all thanks to CMR to give an opportunity. ఎందుకంటే సిఎంఆర్ ఓపెనింగ్ కోసం నేను ఇక్కడికి వచ్చాను అండ్ నాకు అది అవకాశం దొరికింది. సో చాలా హ్యాపీ. అండ్ అంటే నాకు సిఎంఆర్ ఫ్యామిలీ లాగా ఉంది అండి. నేను ఈ బ్రాండ్తో అసోసియేషన్ చేసిన I'm so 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 happy. ఎందుకంటే ఒక లెగసీతో మీ పేరు కూడా ఇప్పుడు యాడ్ అయితే I feel so happy. And CMR ఒక క్వాలిటీతో లెగసీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎన్నిసార్లు, it's been 40+ years అండి. సో చాలా చాలా హ్యాపీ.
పార్టీ
అండ్ తిరుపతి నా ఫేవరెట్ ప్లేస్. సో ఇప్పుడు సిఎంఆర్ నా ఫేవరెట్ స్టోర్ <laughs> ఇక్కడ ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా రండి. అండ్ ఎంత బాగా ఆప్షన్స్ ఉన్నారు ఇక్కడ. అండ్ వెరైటీస్ కానీ,
క్వాలిటీ
క్వాలిటీ కూడా అండ్ రేంజ్తో చాలా వైడ్ వెరైటీ అండ్ రేంజ్ ఉంది. సో ఎకనామికల్తో కూడా యుల్ గెట్ మ్యాక్సిమం రేట్స్ కూడా. సో I think ఏదైనా what ever festival అంటే you'll have something here. So డెఫినెట్గా చూడండి. అండ్ చాలా చాలా హ్యాపీ రోజు to be able to see అందరూ ఇక్కడ. I'm so happy and అంతే అండి. Thank you.
ఈ సినిమాల గురించి చెప్పండి. ఈ సినిమాల గురించి చెప్పండి.
ఇప్పుడు నేను రెండు సినిమాలు ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. ఒకటి నాగ చైతన్య గారుతో and second one is with Naveen Polishetty గారు. సో రెండు స్క్రిప్ట్స్ చాలా exciting and completely different. And అంటే నా క్యారెక్టర్ కూడా చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. So I'm so so happy and hopefully ఈ ఇయర్ లేదంటే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా రిలీజ్, I don't know, కానీ డెఫినెట్గా ఆడియన్సెస్కి నచ్చుతుంది. So I'm very excited.
MLA పక్కన
మీరు ఎలా ఉన్నారు? <laughs>
భగవాన్ భగవాన్ కాదు. మీకు లాస్ట్ టైం రాముల వారు ఇచ్చింది, ఈసారి వెంకటేశ్వర స్వామి ఫోటో ప్రత్యేకత తెప్పించాను.
అవును. <laughs> Oh, so nice.
మంచి
I'm so happy.
మన తిరుపతి మేడం ఉంది కదా, మేడం గారు MLA.
Yes. Yes.
మీ లైఫ్ గోల్ ఏంది?
నా లైఫ్ గోల్ ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి, <laughs> కానీ చాలా టఫ్. <laughs> ఎందుకంటే నా లైఫ్ గురించి మాట్లాడి అది నాకు కూడా ఐడియా లేదు. నా life is full of surprises అండి. నేను ఒక డెంటిస్ట్. నా లైఫ్ ఒక మెడికల్ ప్రొఫెషన్తో యాక్టింగ్ ప్రొఫెషన్లో ఎలా అది మొదలైంది నాకు కూడా ఐడియా లేదు. సో అంటే I would say one thing that లైఫ్లో ఏదైనా ఆపర్చునిటీస్, ఏదైనా ఆబ్స్టికల్స్ అండ్ ప్రాబ్లమ్స్ అయితే you should always be grateful. ఎందుకంటే you're breathing, you are living, and as long as you're living it will always get better. So అంటే just make as much as you can and always live in the present, అంతే. ఇది I think simple philosophy. Hello అండి, నమస్తే అండి. <laughs> ఓ <laughs> హలో అండి.
ఎక్స్ఎమ్మెల్యే అండి.
స్పేస్ ఉంది ఇక్కడ. ఓకే.
అక్షయ తృతీయ శుభాకాంక్షలు చెప్పండి.
ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుందండి, దానికోసం చెప్పండి.
ఎస్. ఇప్పుడు అది 30th కదా?
మనకి డిస్కౌంట్ కూడా ఉందండి, 25% వేస్టేజ్ మీద 25% ఉంది.
ఓ, 20%. ఓకే.
వేస్టేజ్ మీద 25%
20% discount.
25% discount.
Akshaya Tritiya ఆఫర్లు ఉన్నాయి.
Oh, great. So ఇప్పుడు I think incoming డేస్లో అక్షయ తృతీయ కూడా 30th.
30th.
So డెఫినెట్గా ఒక మంచి టైం గోల్డ్ పర్చేస్కి. <laughs> సో అండ్ ఇప్పుడు I think best part ఏంటంటే ఇప్పుడు నాకు చెప్పా it's 20% discount ఉంది,
25, 25.
25%
25% discount ఉంది ఆన్ వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్కి.
వేస్టేజ్ మీద,
సో డెఫినెట్గా ఇక్కడికి
వేస్ట్ మీద
మంచి
రండి,
డైమండ్ ఎంత? డైమండ్
మంచి ఆఫర్.
మంచి offers. Yes, and I think ఇంకా మంచి ఆఫర్స్ ఉన్నాయి I think.
మధ్య తరగతి ఫ్యామిలీస్కి అందరికీ మంచి
Yes, so
diamond ఆభరణాలపై 10% డిస్కౌంట్ ఉందండి.
డైమండ్.
అమేజింగ్. <laughs> సో మీరు ఆల్రెడీ విన్నాను.
అవును,
సో ఇది ఆఫర్స్ అండ్ డెఫినెట్గా ఇక్కడికి రండి అండ్ షాప్ చేయండి. ఇది ఒక గ్రేట్ ఇన్వెస్ట్మెంట్. నేను కూడా ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇందాక నాకు కూడా ఐడియా లేదు ఎంత జ్యువెలరీ మీద, గోల్డ్ మీద, కానీ ఇప్పుడు మీరు అందరూ కూడా చూస్తున్నారు అది చాలా హై ఇన్వెస్ట్మెంట్ ఉంది ఇది. సో డెఫినెట్గా రండి. అండ్ I think ఇది ఒక బెస్ట్ గిఫ్ట్ మీ మదర్కి, మీ వైఫ్కి, మీ డాటర్స్కి.
ఎవరు ఇవ్వలేదు ఆఫర్, ఈసారి ఇచ్చారు.
సో
సిఎంఆర్ గ్రూప్ వాళ్ళు ఇచ్చారు.
ఓ అవునా, ఇది ఎక్స్క్లూజివ్ సిఎంఆర్లో ఉంది.
ఎక్స్క్లూజివ్ ఇచ్చారు.
సో
ఎక్స్క్లూజివ్ రెండు రాష్ట్రాలు
అంటే బాగా బంగారు ఆభరణాల మీద రేటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక బెనిఫిట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఫస్ట్ ఇచ్చారు. సిఎంఆర్ గ్రూప్ యజమాన్యం ఇచ్చింది.
wow, amazing.
Wastage మీద అలాగే ఒక రాయితీ కింద ఇవ్వాలనే ఉద్దేశంతో
అలాగే గోల్డ్ ఇప్పుడు బాగా రేటు పెరుగుతుంది.
Yes.
ఇప్పుడు 1 lakh అయిపోయింది.
Yes. So I think ఇది అవును, ఇప్పుడు I think ఇప్పుడు best time to start buying, ఎందుకంటే
కోటి రూపాయలు
రేపు నేను ఫ్యూచర్ కూడా ఇన్వెస్ట్మెంట్కి
మ్యారేజ్ సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, మధ్య తరగతి family.
డెఫినెట్గా. Yes, and I think మన కల్చర్లో కూడా గోల్డ్ ఒక చాలా ఇంపార్టెంట్, అది part of tradition and culture కూడా. So I think it's always best. చిన్న చిన్నతో మెల్లగా మెల్లగా స్టార్ట్ చేయండి, కానీ డెఫినెట్గా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయండి గోల్డ్ మీద. చాలా బాగా జరిగింది అండి. ఇది నా ఫస్ట్ టైం సుప్రభాత్ దర్శన్కి, అండ్ చాలా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. అండ్ హోప్ఫుల్లీ మళ్ళీ మళ్ళీ ఇక్కడ రావడం అది అవకాశం అయితే డెఫినెట్గా నేను వస్తా. So thank you, thank you so much అండి. Thank you.
next movies ఏమన్నా మేడం?
ఇప్పుడు నాగ చైతన్యతో ఒక మూవీ ఉంది అండ్ నవీన్ పోలిశెట్టి గారితో ఒక మూవీ ఉంది. సో ఇది రెండు, అండ్ ఇంకా అనౌన్స్మెంట్స్ ఉన్నాయి.
Okay madam, thank you.
అది ఒక్కసారి ఫార్మలీ అనౌన్స్ చేస్తే నేను చెప్తాను మీకు.
Okay madam, thank you.
Thank you.